హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సోమవారం కనుక మా ఇంట్లో పూజా విధానం ఈ విధంగా అండి. ఆ ఈశ్వరుడికి ఏ విధంగా పూజ చేస్తానో మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో చేశానండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఫస్ట్ పొద్దుటే లేచి ద్వార గుమ్మానికి ఈ విధంగా అలంకరించుకున్నానండి. కుంకుమ, పసుపు, వరిపిండితో ఈ విధంగా ముగ్గులు పెట్టుకొని ద్వార గుమ్మాన్ని ఈ విధంగా అలంకరించుకున్నానండి. మీకు నచ్చినట్టయితే, ఈ ముగ్గు నచ్చినట్టయితే ఒకటి లైక్ చేయండి. స్వామివారి మందిరానికి వెళ్ళిపోదామండి. స్వామివారికి ఈ విధంగా పూజ చేసుకున్నానండి. మా ఇంట్లో స్ఫటికలింగం స్వామివారండి. స్వామివారికి అభిషేకం చేశాను. ఈరోజు నేను పంచాక్షరి మంత్రం 108 సార్లు చదువుదామని అనుకున్నానండి. చదువుతున్నాను. 108 సార్లు పంచాక్షరి మంత్రంతో పూజ ఈ విధంగా చేశానండి నేను. మా ఇంట్లో స్ఫటికలింగానికి 108 సార్లు మనం ఏదైతే అన్నా ఒక కోరిక అనుకుంటామో ఆ కోరిక నెరవేరుతుందండి. మా ఇంట్లో స్ఫటికలింగం అంత పవర్ఫుల్ స్ఫటికలింగం అండి. ఏదైనా ఒక కోరిక అనుకొని మనం 108 సార్లు పంచాక్షరి మంత్రం చదివామనుకోండి, వారంలోనే మా ఇంట్లో కోరిక అయితే నెరవేరుస్తాడండి ఈ పరమశివుడు. ఈయన అంత పవర్ఫుల్ స్ఫటికలింగం అండి. ఓం నమ శివాయ అంటూ పంచాక్షరి మంత్రంతో 108 సార్లు చదువుతానండి. ఈరోజు మారేడు దళం లేదు కాబట్టి మారేడు దళం పెట్టలేదండి. ఆయనకి ఎప్పుడు సోమవారం రోజు ఖచ్చితంగా మారేడు దళం పెడతాను. ఈరోజు మారేడు దళం స్కిప్ అయిపోయిందండి. పంచాక్షర మంత్రం చదివి ఈ విధంగా పూజ చేసి హారతి ఇచ్చేస్తానండి. ఓం నమ శివాయ.